Devara సినిమాకు మళ్ళీ అనిరుద్ దెబ్బేశాడా అంటే అవుననే కామెంట్స్ వినిపిస్తున్నాయి. గతంలో ఓసారి ఇలాగే చేసిన అనిరుద్ ఇప్పుడు మరోసారి అలా చేస్తున్నాడు అనే వార్తలు వస్తూ ఉండడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతున్నారు. ఇక భారీ అంచనాల మధ్య తెరకెక్కుతున్న దేవర షూటింగ్ ఇప్పటికే చివరి దశకు చేరుకుంది. మరోవైపు post production work full swing లో జరుగుతోంది. ఈ చిత్రంలో కీలక పాత్రలో నటిస్తున్న నటులు తమ తమ డబ్బింగ్ వర్క్ కంప్లీట్ చేస్తున్నారు. లేటెస్ట్ గా టెంపర్ వంశీ డబ్బింగ్ పార్ట్ కూడా పూర్తి అయింది. దేవరాకి నా డబ్బింగ్ పార్ట్ పూర్తయింది. దేవరా 2కి ఎన్టీఆర్ తో వర్క్ చేసేందుకు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని ఆయన రాసుకొచ్చాడు. అయితే అనిరుద్ మాత్రం మ్యూజిక్ విషయంలో డిలే చేస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. అసలు ముందు నుంచి అనిరుద్ ఈ సినిమాకి ఆలస్యం చేస్తున్నాడు అనే కొన్ని రూమర్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ సాంగ్ రిలీజ్ అప్పుడు కూడా అనిరుద్ వల్లే లేట్ అయ్యిందని అన్నారు. ఇక ఇప్పుడు మరోసారి అలాంటి పుకార్లే వినిపిస్తున్నాయి. వాస్తవానికైతే వారం రోజుల్లో దేవర నుంచి రెండో సాంగ్ రిలీజ్ కానుంది అనే వార్తలు వైరల్ అవుతున్నాయి. దీంతో టైగర్ ఫ్యాన్స్ అంతా సెకండ్ సింగిల్ కోసం వెయిట్ చేస్తున్నారు. కానీ ఈ సాంగ్ అనిరుద్ కారణంగా ఆలస్యం అవుతుంది అంటూ కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం అనిరుద్ కు భారీ డిమాండ్ ఉంది. తెలుగుతో పాటు తమిళ పలు భారీ చిత్రాలకు మ్యూజిక్ అందిస్తున్నాడు. దీంతో దేవరను కాస్త డిలే చేస్తున్నట్లుగా కూడా చెప్తున్నారు. ఈ విషయంలో టైగర్ ఫ్యాన్స్ కాస్త అప్సెట్ అవుతున్నారు. అయితే లేట్ అయినా కూడా దేవర మ్యూజిక్ మామూలుగా ఉండదు అనే చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య తన బీజిఎం తోనే సినిమాను ఎక్కడికో తీసుకువెళ్లాడు అనిరుద్. అలాంటిది మ్యాన్ ఆఫ్ మాసెస్ కు ఏ రేంజ్ లో ఎలివేషన్ ఇస్తాడోనని అంచనాలు పెంచేసుకుంటున్నారు అభిమానులు. మరి అనిరుద్ ఏం చేస్తాడో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.